ఇంకా సిరిసిల్లాలో సర్కారు భూముల సంతర్పణ, 10 ఏళ్లలో 2000 ఎకరాలు కాజేసిన బీఆర్ఎస్ లీడర్లు, భూ రికార్డుల ప్రక్షాళన టైంలో రికార్డులు తారుమారు, కలెక్టర్ సందీప్ కుమార్ జా చొరవతో వెలుగులోకి అక్రమాలు. ఇప్పటికే 280 ఎకరాలు వాపస్, పట్టాలు రద్దు, బీఆర్ఎస్ లీడర్లు ఆనాటి ఆఫీసర్లపైన కేసులు. ఇంకా 10 ఏళ్ల పాలనలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని సర్కారు భూములకు పట్టాలు పొందిన లీడర్ల వ్యవహారాలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. రెవెన్యూ ఆఫీసర్లు, నాటి సర్కారు పెద్దలు కుమ్మక్కై బీఆర్ఎస్ లీడర్లకు సుమారు 2000 ఎకరాల వరకు భూ సంతర్పణ చేయడం ఇప్పుడు కలెక్టర్ సందీప్ కుమార్ జా ప్రత్యేక దృష్టి సారించి అందులో 280 ఎకరాలను స్వాధీనం చేసుకొని పట్టాలను రద్దు చేయడం చర్చనీయాంశంగా మారింది. సో 2000 ఎకరాలలో 280 ఎకరాలను అయితే తీగలాగి దాన్ని అంతా నేరాలను అంట అవినీతిని బయటికి తీసుకొచ్చిండు. మొత్తానికైతే ఈ స్కామ్ అంతా చేసింది బీఆర్ఎస్కు సంబంధించిన లీడర్లే. ఎన్నికల టైంలో ఈ విధంగా చేసి వాటి యొక్క రికార్డులను మాయం చేసిందంట. ఒక్క సిరిసిల్లలోనే 2000 ఎకరాలను కాజేసిందంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల ఎకరాలను వీళ్ళు చెరపట్టారో ఇక్కడ అర్థమవుతుంది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చుడుతోటే ధరణిని తీసివేసి భూభారతి తీసుకువచ్చి ఇట్లా ప్రభుత్వ భూములకు కూడా పట్టాలు చేసుకున్నారంట కొంతమంది లీడర్లు. ఇంకా అందిన కాడికి అప్పనంగా దోచుకున్నారు. ఇంకా.